దాయాది బుద్ధి మారినట్టు కనిపించట్లేదు. తొలి రోజు భారత్పై విరుచుకుపడేందుకు విఫలయత్నం చేసి చావు దెబ్బతిన్న pakistan రెండో రోజు సరిహద్దు ప్రాంతాలపై దాడులకు ప్రయత్నించింది. నిన్న చీకట్లు పడుతూనే జమ్మూ కాశ్మీర్ మొదలు రాజస్థాన్ దాకా 20కి పైగా నగరాల్లో 26కు పైగా ప్రాంతాల్లో క్షిపణులు, డ్రోన్లు ప్రయోగించింది. అయితే ఈ దాడులు సైన్యం ధీటుగా తిప్పికొట్టింది. ఎక్కడికక్కడే మొత్తం డ్రోన్లు కూల్చేసింది. ముందు జాగ్రత్తగా బ్లాకౌట్ కూడా కొనసాగడంతో ఆయా రాష్ట్రాల్లో శ్రీనగర్ మొదలుకుని జోధ్పూర్ వరకు పలు పట్టణాల్లో చీకట్లు కమ్ముకున్నాయి. ఒకవైపు దాడులు తెగబడుతూనే మరోవైపు భారత్ ఉద్రిక్తతలు తగ్గించాలంటూ ఇరాన్, సౌదీ, ఇతర గల్ఫ్ దేశాలు కూడా పాక్ ప్రాధేయపడటం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. మొత్తానికి తాజా పరిస్థితుల నేపథ్యంలో ప్రధాని Modi, chief of defence staff త్రివిధ దళాధిపతులతో రాత్రి సమీక్షించారు. ప్రస్తుతం జమ్మూని డ్రోన్లు చుట్టుముట్టాయి. అయితే ఎక్కడికక్కడే భారత సైన్యం ఆ డ్రోన్లను నిర్వీర్యం చేస్తోంది. ప్రస్తుత తాజా అప్డేట్స్ ఇచ్చేందుకు మా అసోసియేట్ ఎడిటర్ రాజు జాయిన్ అవుతున్నారు. రాజు, అసలు ఎలా చూడాలి? మొదటి రోజు విఫలయత్నం జరిగింది, మళ్ళీ రెండో రోజు చీకట్లు పడుతూనే ఏదో పిచ్చి కుక్క బిహేవ్ చేసినట్టుగా pakistan ఎంత పిచ్చిగా బిహేవ్ చేయడం అసలు ఎలా చూడాలి? ప్రస్తుతం ఏ విధంగా ఉందనుకోవచ్చు ఓవరాల్గా? రాజు, మీ వాయిస్ మ్యూట్లో చెక్ చేయండి.
సతీష్, ఓవరాల్ గా మనం చూస్తూ ఉంటే నిన్న రాత్రి నుంచి కూడా, అంటే నిన్న చీకటి పడిన అప్పటి నుంచి కూడా pakistan ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది మనం చూసాం. భారత్ లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నగరాలన్నింటిలో కూడా ప్రస్తుతానికి pakistan భారీ ఎత్తున ఈ మిసైల్స్ కావచ్చు, అంతేకాకుండా డ్రోన్లతో దాడి చేసింది. వాటన్నిటిని కూడా భారత్ తిప్పికొట్టింది. అయితే కొన్ని చోట్ల మాత్రం ఏదైతే బ్లాక్అవుట్ నిర్వహించమని చెప్పినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సరిగా వాటిని అర్థం చేసుకోలేక బ్లాక్అవుట్ నిర్వహించలేకపోవడం, అంతేకాకుండా ఇళ్లలో లైట్లు వేసుకోవడం, సో ఇలాంటి కారణాల చేత కొన్ని చోట్ల నివాసాల మీద ఈ డ్రోన్లు, pakistan సంబంధించిన డ్రోన్లు పడినటువంటి పరిస్థితి. ఇందులో కొంతమందికి గాయాలు కూడా అయినటువంటి పరిస్థితి. అయితే pakistan ఎంత చెప్పినా సరే బుద్ధి మారకపోవడంతో ఖచ్చితంగా భారత్ కుక్కకాటుకి చెప్పు దెబ్బ అన్నట్టు ఖచ్చితంగా pakistan చేసినటువంటి ఈ దుశ్చర్యకి సమాధానం చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ అంటే వేకువజాము నుంచి కూడా భారీ ఎత్తున ఆ మిసైల్స్ కావచ్చు, అంతేకాకుండా ఏదైతే డ్రోన్లతోటి pakistan మీద దాడి చేసినటువంటి పరిస్థితి. అయితే భారత్ ఇక్కడ కూడా యుద్ధ నీతిని, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏం కాకూడదు అనేటటువంటి ఒక నీతిని ఇంకా కూడా అవలంబిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. pakistan ఇందాక మీరు చెప్పినట్టు ఒక పిచ్చి కుక్కలాగా కాకుండా, pakistan లా కాకుండా ఖచ్చితంగా వాళ్ళు మన ఆ నివాసాల మీద, పౌరుల మీద విచక్షణ రహితంగా దాడులు చేస్తున్నా సరే భారత్ యుద్ధ నీతిని అవలంబిస్తూ ప్రస్తుతానికి తీసుకుంటున్నటువంటి ఆ చర్యలు కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ ఏదైతే నేను ఇందాక చెప్పినట్టు నివాసాల మీద కాకుండా, అంటే pakistan చేసినటువంటి భారత్ చేసినటువంటి దాడులన్నీ కూడా ప్రస్తుతానికి మనకున్న సమాచారం మేరకు అఫీషియల్ గా 3 చోట్ల, అంటే ఈ 3 కూడా pakistan సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్, అంటే ఆ సైనిక స్థావరాలు. సో ఇందులో ఒకటి వచ్చేసి చక్లారా అనేటటువంటిది, ఇది వచ్చేసి రావల్పిండిలో ఉన్నటువంటి ఆ సైనిక స్థావరము. అలాగే షోర్కోట్ అనేసి ఒకటి ఉంది, ఇది వచ్చేసి పంజాబ్ లో ఉన్నటువంటి సైనిక స్థావరం. దీంతో పాటు చక్వాల్ అనేటటువంటి ఇంకొకటి, ఇది వచ్చేసి పంజాబ్ లో ఉన్నటువంటి సైనిక స్థావరం. అంటే నూర్ఖాన్ ఎయిర్ బేస్ కావచ్చు, అలాగే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించినటువంటి రఫీక్ ఎయిర్ ఫోర్స్ ఎయిర్ బేస్ కావచ్చు, అలాగే పాకిస్తాన్ ఆర్ముడ్ ఎయిర్ ఫోర్స్ కి సంబంధించిన Murid air base. So మొత్తం 3 చోట్ల ప్రస్తుతానికి ఆ భారత్ దాడులు చేసింది. సో ఈ 3 చోట్ల కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కాదు ఇక్కడ టార్గెట్ ఏంటంటే ఎయిర్ బేస్లే ఆ టార్గెట్ గా ప్రస్తుతానికి దాడులు చేసినటువంటి పరిస్థితి. అయితే ఒకసారిగా భారత్ కూడా దాడులు చేయడంతో అక్కడ ఉన్నటువంటి pakistan లో ఉన్నటువంటి పట్టణాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, తీవ్రమైనటువంటి భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న భారత్ మీద pakistan చేసినప్పటి నుంచి కూడా భారీ ఎత్తున pakistan లో ఉన్నటువంటి ప్రజలతో కూడా భయాందోళన చేరు. అయినప్పటికీ కూడా ఎక్కడా ఆ భారత్ యుద్ధ నీతిని తప్పకుండా వ్యవహరించినటువంటి ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి మనకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే pakistan వినియోగించినటువంటి అన్ని మిసైల్స్ ను కూడా ఆ భారత్ సక్సెస్ఫుల్ గా ఇంటర్సెప్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క pakistan నుంచి వచ్చేసినటువంటి ఏదైతే ఫెచ్ 1 మిసైల్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జమ్మూ అలాగే పఠాన్కోట్, శ్రీనగర్, ఉదంపూర్ ప్రాంతాల్లో వచ్చినట్టు, అంతేకాకుండా అక్కడ లౌడ్ రిపోర్టెడ్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి. సో వాటన్నిటిని కూడా ప్రస్తుతానికి ఇంటర్సెప్షన్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఓవరాల్ గా చూస్తుంటే మనం ఆ pakistan చేసినటువంటి కొట్టాలని చూసినటువంటి దెబ్బ ఏదైతే ఉందో దానికి భారత్ సరైనటువంటి సమాధానం కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. భారత్ pakistan లో ఉన్నటువంటి 5 నగరాలను టార్గెట్ చేసినప్పటికీ కూడా అక్కడ పౌరులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా ఈ యుద్ధ నీతిని కూడా అవలంబిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఆ ప్రస్తుతానికి ఎయిర్ బేస్ టార్గెట్ గానే ప్రస్తుతానికి ఆ భారత్ దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ ఎయిర్ బేస్ దగ్గర భారీ ఎత్తున అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాంతం విజువల్స్ చూస్తూ ఉన్నాం మనం, ఇవన్నీ కూడా రావల్పిండి ఎయిర్ బేస్ ఒకటి, అలాగే ఇందాక నేను చెప్పినటువంటి పఠాన్కోట్కి సంబంధించినటువంటి ఎయిర్ బేస్ ఒకటి. సో ఈ ఎయిర్ బేస్ దగ్గర ప్రస్తుతానికి ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతానికి pakistan భారీ ఎత్తున ఆ నివాసాలకు సంబంధించినటువంటి దాని మీద దాడులకైతే తెగబడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం మేరకు ఆ సివిలియన్ బిల్డింగ్స్ ఎక్కడంటే జమ్మూ అలాగే జమ్మూ సిటీలో ఉన్నటువంటి కొన్ని సివిలియన్స్ బిల్డింగ్ల మీద భారీ ఎత్తున pakistan కి సంబంధించినటువంటి దాడులు చేసాయి. సో వాటన్నిటిని కూడా ఆ భారత్ ఇంటర్సెప్షన్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ ఉంది. మరోపక్క india కి అగైనిస్ట్ గా ఇందాక నేను చెప్పినట్టు pakistan లాంచ్ చేసినటువంటి మిసైల్స్ అన్నింటినీ కూడా ఎక్కడైతే జమ్మూ ఎయిర్ బేస్ కావచ్చు, పఠాన్కోట్ ఎయిర్ బేస్ కావచ్చు, అలాగే శ్రీనగర్, బియాస్, ఉదంపూర్, అలాగే మిగతా చోట్ల భారీ ఎత్తున దాడులు చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. సో వాటిని కూడా ఆ భారత్ తిప్పికొట్టినటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో మరొక చోట ఏంటంటే ఎయిర్ స్పేసెస్ ని, అంటే పాకిస్తాన్ ఎయిర్ స్పేసెస్ ని వైలేషన్ చేసింది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్లు ఇచ్చినప్పటికీ కూడా, అంటే ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఏముంది ఏంటి అంటే విమానాలను తిప్పమని చెప్పినప్పటికీ కూడా pakistan తన వక్రబుద్ధిని మాత్రం బయట పెట్టుకుంటూనే ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న భారత్ మీద దాడి చేసినప్పుడు, అంటే నిన్న చీకటి పడ్డాక భారత్ మీద దాడి చేసేటటువంటి సందర్భంలో pakistan కి సంబంధించి pakistan లో ఉన్నటువంటి వివిధ నగరాలకి భారీ ఎత్తున ఈ పాకిస్తాన్ ఎయిర్లైన్స్ కి సంబంధించిన విమానాలను నడిపింది. ఎందుకు విమానాలు నడిపిందంటే, సో ఆ విమానాలు నడిపేటటువంటి సందర్భంలో ఖచ్చితంగా భారత్ దాడి చేయలేదు. ఎందుకంటే విమానాలు పైన ఎయిర్ స్పేస్ లో ఉన్నప్పుడు ఒకవేళ ఈ మిసైల్స్ కావచ్చు, అంతేకాకుండా డ్రోన్లతో దాడి చేసినప్పుడు ఆ విమానాలకి ఆ ప్రమాదం చోటు చేసుకునేటటువంటి అవకాశం ఉన్నాయి. సో ఆ ప్రమాదాలు చోటు చేసుకుంటే ఆ విమానాల్లో ప్రయాణించేటటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా కొంచెం ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉన్నాయి, ప్రమాదానికి గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సో దాన్ని చూపించి అంతర్జాతీయంగా అంటే ప్రపంచ దేశాల ముందు భారతదేశాన్ని ఒక రకంగా చెప్పాలంటే దోషిగా నిలబెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో pakistan ఈ కుతంత్రాలను కూడా పన్నినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఏమైనప్పటికీ కూడా భారత్ ఇవాళ వేకుజాము నుంచి ఎస్పెషల్లీ తన తీవ్రతను కూడా పెంచినటువంటి పరిస్థితి. నిన్న pakistan ఎప్పుడైతే మిసైల్స్ తోటి అలాగే డ్రోన్స్ తోటి భారత్ మీద దాడికి తెగబడిందో వాటన్నిటిని కూడా ఇంటర్సెప్షన్ చేస్తూనే మరోపక్క ఈ pakistan సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా టార్గెట్ చేసి ముందుకెళ్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో ప్రస్తుతానికైతే మనకున్న సమాచారం మేరకు మరి కాసేపట్లో, అంటే ఇప్పటికే ఆల్రెడీ స్టార్ట్ కావాల్సి ఉంది, కానీ మరి కాసేపట్లో india కి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్, అంటే india కి సంబంధించిన ఆర్మ్డ్ ఫోర్సెస్ కాసేపట్లో మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు. సో ఈ మీడియా సమావేశంలో పూర్తిగా అంటే ఏం జరిగింది, నిన్న pakistan ఏ విధంగా దాడులకు తెగబడింది, అంతేకాకుండా భారత్ ఏ విధంగా బుద్ధి చెప్పింది అనేటువంటి అంశాలన్నింటినీ కూడా చెప్పేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ మీడియా సమావేశంలో వాస్తవాలు కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి. అయితే నిన్న pakistan దాదాపు 36 సిటీస్ ని టార్గెట్ చేసింది, 36 ప్రాంతాలని టార్గెట్ చేసింది. అందులో 20 india కి సంబంధించిన సిటీస్ ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా డ్రోన్స్ కావచ్చు, అంతేకాకుండా మిసైల్స్ కావచ్చు, అలాగే సివిలియన్ కి సంబంధించినటువంటి ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా దాడులకు తెగబడే విధంగా ప్రయత్నాలు కూడా చేసినటువంటి ఆ పరిస్థితి ఉంది. సో వాటన్నిటిని కూడా భారత్ అయితే తిప్పికొట్టినటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్ గా చూస్తే మాత్రం pakistan చర్యలను ఎక్కడికక్కడ భారత్ తిప్పికొడుతూనే మరోపక్క pakistan కి సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్ మీద అటాక్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో pakistan లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా భయాందోళన చెందుతున్నారు. ఎందుకంటే భారత్ యుద్ధ నీతిని ప్రకటిస్తూనే, అంటే యుద్ధ నీతిని అవలంబిస్తేనే ప్రస్తుతానికి ఈ దాడులకైతే పాల్పడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సతీష్,
అంటే రాజు, ప్రధానంగా ఒకవైపు ప్రపంచం ముందు భారత్ దాడులతో మేము పూర్తిగా ఆర్థికంగా చితికిపోయి మమ్మల్ని ఆదుకోండి అని ఏదో మొసలి కన్నీరు కారుస్తూ అడుక్కు తెచ్చిన డబ్బులతో మళ్ళీ ఉగ్రవాదాన్ని పోషిస్తూ ఈ విధంగా చేస్తున్నట్టు మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఆల్రెడీ 300-400 డ్రోన్లు తుర్కియా ప్రాంతానికి చెందినగా తుర్కియా దేశం సమకూర్చినట్టుగా మన వాళ్ళు తేల్చినట్టుగా తెలుస్తోంది. సో ఇలా అసలు ఏ ఏ దేశాలు ఇలా చెప్తున్నాయి? నేను ఎంతలా ఉద్రిక్తతలు ఉంటే ఒకవైపు భారత్తో మాకు ఉద్రిక్తతలు తగ్గించాలి, ఏదో భారత్ ఏదో వాళ్ళ మీద ఉద్రిక్తతలు పెంచినట్టుగా, pakistan ఏదో చాలా అసలు ఏదో శుద్ధపోసలాగా తను ఏమి చేయనట్టు భారత్ రెచ్చగొడుతున్నట్టుగా ఇతర దేశాలందరినీ వేడుకోవడం, ఇరాన్ కానీ సౌదీ అరేబియా కానీ ఇతర గల్ఫ్ దేశాలను కానీ భారత్తో ఉన్న ఉద్రిక్తతలు తగ్గించినట్టు ప్రాధేయపడుతూ పగలంతా ఆ డ్రామాలు ఆడుతూ నైట్ అంతా మళ్ళీ కవ్వింపు చర్యలు దిగుతూ ఇలాగ మన మీద యుద్ధాన్ని ప్రకటిస్తూ ఇక్కడ పౌర సేవల మీద రక్షణ వ్యవస్థల మీద దాడిని పెంచుతూ చేస్తుందంటే అసలు ఏ విధంగా చూడాలి? ప్రపంచం నిజంగా చూడట్లేదు అనుకుంటుందా, లేదంటే కనుక తను పిల్లి పాలు తాగుతూ ఏదో ఎవరు చూడనట్టుగా తను ఏ పనులు చేసినా సరే ఎవరికి తెలియదు అనుకుంటుందా? అసలు ఎలా చూసుకోవాలి?
ఖచ్చితంగా సతీష్, ఒకటి ఇందాక మీరు చెప్పినట్టు దాన్ని బట్టి చూస్తూ ఉంటే pakistan నిజంగా భారత్ని ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేసింది. కానీ ఎక్కడ కూడా pakistan సంబంధించి వినేటటువంటి పరిస్థితి లేదు ఎక్కడ కూడా. అంటే ఏ దేశం కూడా విన్నటువంటి సిచ్యువేషన్. ఇందాక మీరు చెప్పినట్టు టర్కీకి సంబంధించినటువంటి వెపన్స్ కూడా వాడింది నిన్న అనుకుంటాను. నిన్న ఈ రక్షణ శాఖ అలాగే ఏదైతే విదేశాంగ శాఖ సంయుక్తంగా నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో కూడా వాళ్ళు వినియోగించినటువంటి డ్రోన్లకు సంబంధించిన వివరాలు చెప్పేటువంటి సందర్భంలో అవన్నీ కూడా టర్కీకి సంబంధించినటువంటి ఒక కంపెనీలో తయారైనట్టు కూడా గుర్తించాము, వాటిని ఫోరెన్సిక్ పంపిస్తామని చెప్పిన పరిస్థితి. అంటే టర్కీ లాంటి దేశాలు కూడా వీళ్ళకి అవసరమైన సాయం చేస్తున్నారు. ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే నిన్న జరిగినటువంటి ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్కి సంబంధించిన సమావేశంలో 5,400 కోట్లు అంటే దగ్గర దగ్గర $1.7 బిలియన్ pakistan రుణం ఇచ్చేందుకు అంగీకరించినటువంటి పరిస్థితి. దాన్ని కూడా వెంటనే రిలీజ్ చేస్తామని చెప్పిన పరిస్థితి. దీంతో ఇప్పటికే ట్రోల్ కూడా స్టార్ట్ అయింది. ఐఎంఎఫ్ కాదు అది, అంటే ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్ కాదు, అది వచ్చేసి ఇంటర్నేషనల్ ముజాహిద్దీన్ ఫండ్ అని చెప్పేసి కూడా భారీ ఎత్తున ఆ నెటిజన్లు కూడా ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే pakistan ఇచ్చేటువంటి నిధులతోటి సీమాంతర ఉగ్రవాదాన్ని పోషిస్తోంది, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రయత్నిస్తోంది, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి అలాంటి సందర్భంలో ఈ ఇంటర్నేషనల్ కి సంబంధించినటువంటి ఆర్థిక సంస్థలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఇలాంటి దేశాలకి అప్పులు ఇస్తే, రుణాలు ఇస్తే వాటితోటి ఆ దేశాలన్నీ కూడా సీమాంతర ఉగ్రవాదాన్ని అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తాయి. తద్వారా కేవలం భారత్కు వచ్చేటటువంటి నష్టం ఒకటే కాదు ఇది. సో ఉగ్రవాదం ఈ ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్స్ లాంటివి డబ్బులు ఇవ్వడం వల్ల ఏం చేస్తుంది, అదంతా కూడా తీసుకెళ్లి ఉగ్రవాదాలకు శిక్షణ, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ప్రోత్సహించడం కోసం ఆ డబ్బులు కేటాయిస్తారు. సో కేటాయించిన సందర్భంలో ఏమవుతుంది, ఉగ్రవాదులంతా కూడా బలపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ బలపడినటువంటి ఉగ్రవాదులు కేవలం భారత్నే టార్గెట్ చేస్తారా? అలాంటి పరిస్థితే ఉండదు. ఖచ్చితంగా దేశం మొత్తం, ప్రపంచం మొత్తాన్ని కూడా టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే ఆ ప్రపంచానికి సంబంధించి ప్రపంచ దేశాలన్నీ కూడా సభ్య దేశాలుగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ లో వీళ్ళకి సంబంధించిన డబ్బులు pakistan ఇచ్చి pakistan చేత ఉగ్రవాదాన్ని పెంచి పోషించి మళ్ళీ అదే ఉగ్రవాదంతో బాధలు పడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచానికి వచ్చింది. అంతేకాకుండా ఐఎంఎఫ్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. సో వీటన్నిటిని కూడా సాక్ష్యాలతో సహా భారత్ వాదించినప్పటికీ కూడా చివరికి ఐఎంఎఫ్ కి సంబంధించినటువంటి ఓటింగ్ లో కూడా పాల్గొనకుండా బయటకు వచ్చినప్పటికీ కూడా ఐఎంఎఫ్ ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల తీవ్ర స్థాయిలో ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి. అది ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్ కాదు, అది ఇంటర్నేషనల్ ముజాహిదీన్ ఫండ్ అని చెప్పేసి కూడా చాలా మంది నెటిజన్స్ ట్రోల్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మనం చూస్తే భారీ ఎత్తున pakistan కి సంబంధించి కూడా ఎన్ని కుయుక్తులు పన్నుతుంది అంటే రకరకాలైనటువంటి కుయుక్తులు పన్నుతుంది. ఎస్పెషల్లీ భారత్ మీద దాడి చేసేటటువంటి సందర్భంలో అది ఏ విధంగా అంటే మొసలి కన్నీరు కారుస్తుంది. ఇందాక మీరు చెప్పినట్టేమో ప్రపంచ దేశాలకి, ఇందాక నేను చూశాను ఏదో G7 దేశాల దగ్గరికి వెళ్ళిందట, వెళ్ళి మా మీద దాడి చేస్తుంది భారత్ కాపాడనంటుందట. మళ్ళీ భారత్కి సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే నివాసాలు, వీటన్నిటిని కూడా టార్గెట్ చేసుకుని దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా pakistan కి వెన్నతో పెట్టినటువంటి విద్య. అంటే కొట్టడము ఏడవడం, కొట్టడం ఏడవడం అనేటటువంటి ఒక రకమైనటువంటి ఒక ఆలోచన అలవరుచుకున్నటువంటి దేశం అది. అంటే ప్రజాస్వామ్య దేశమో లేకపోతే ఆ దేశం బాగుపడాలని చెప్పేసి చూసే దేశమో లేకపోతే ఆ దేశ అభివృద్ధి కోసం పాటుపడేటటువంటి రాజకీయ వ్యవస్థ ఉంటే నిజంగా ఆలోచించేవాళ్ళు. ఈరోజు మన భారత్ ఉంది, మరి భారత్ ప్రజాస్వామ్య దేశం, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా బాగుండాలి. అంటే pakistan సంబంధించిన ప్రజలు ఏం చేయలేదు, pakistan సంబంధించిన ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకూడదని చెప్పేసి మనం ఎక్కడ నివాసాల మీద భారత్ దాడులు చేయట్లేదు. భారత్ దాడులు చేస్తున్నది ఎక్కడ pakistan సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్ మీద దాడులు చేస్తుంది. ఇలా ఎయిర్ బేసెస్ మీద దాడులు చేసేటటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి pakistan సంబంధించినటువంటి ఏదైతే ఈ ఆర్మీకి సంబంధించినటువంటి యుద్ధ అవి ఉంటాయో వాటి మీదే దాడులు చేస్తూ ముందు కూడా వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడే మనకు సమాచారం కూడా అందుతుంది సతీష్, ఏదంటే కాసేపట్లో మీటింగ్ ఒకటి, ప్రెస్ మీట్ ఒకటి హోల్డ్ ఉండేది. అయితే ఆ ప్రెస్ మీట్ ని వాయిదా వేసినట్టు కూడా తెలుస్తుంది. 10 గంటలకి ఆ ప్రెస్ మీట్ కూడా నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రకటించినటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం మొత్తం కూడా అంటే pakistan నుంచి వచ్చేటటువంటి మిసైల్స్ కావచ్చు, అంతేకాకుండా డ్రోన్ అన్నింటిని కూడా ఇంటర్సెప్షన్ చేశామని చెప్పేసి ఇప్పటికే చెప్తున్నారు. ఎస్పెషల్లీ మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు జమ్మూ, పఠాన్కోట్, శ్రీనగర్, ఉదంపూర్ ఈ ప్రాంతాలకు సంబంధించి అక్కడ కొన్ని pakistan సంబంధించినటువంటి లాంచ్ చేసినటువంటి మిసైల్స్ అన్నింటిని కూడా మనం ఇంటర్సెప్షన్ చేసినటువంటి ఆ పరిస్థితి ఉంది. దీంతో పాటు ఏదైతే కొన్ని ప్రాంతాలు ఇందాక నేను చెప్పినటువంటి కొన్ని ప్రాంతాలకు సంబంధించి ఉదంపూర్ ఎయిర్ బేస్ ఎక్కడైతే ఉందో అక్కడ భారీ ఎత్తున డిబ్బర్ ఏరియా అని ఉంది. సో అక్కడ భారీ ఎత్తున ఈ ఎక్స్ప్లోజన్స్ కి సంబంధించినటువంటి పొగ వస్తుందని చెప్పేసి స్థానికులు కూడా గుర్తించారు. కానీ అది మనం మిసైల్ ని కూల్చేయడం వల్ల, అంటే pakistan సంబంధించిన మిసైల్ ని కూల్చేయడం వల్ల జరిగినటువంటి పొగ అని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అని కూడా చెబుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ గా కానీ మనం చూసుకున్నట్లయితే pakistan 2 మిసైల్స్ ని గత కొద్దిసేపటి క్రితం అంటే దాదాపు ఒక 30 నిమిషాల క్రితం లాంచ్ చేసినటువంటి పరిస్థితి.
ఎక్కడి నుంచి అంటే ఏదైతే సిర్సా, హర్యానాలో ఉన్న సిర్సా అనేటువంటి ప్రాంతంలో దాడి చేసింది. అయితే దాన్ని కూడా మనం ఇంటర్సెప్షన్ చేసినటువంటి పరిస్థితి. బోర్డర్ దగ్గర హెవీ షెల్లింగ్ పాల్పడుతుంది pakistan. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ మీద దాడులకి, అంతేకాకుండా గ్రామాల మీద దాడులకి పాల్పడుతుంది. అయితే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకి భారత ప్రభుత్వం తరలించేసింది. అంతేకాకుండా గతంలోనే ఈ ఎల్ఓసి దగ్గర, అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఉన్నటువంటి దాదాపు కూడా మనం 3000 పైచిలకు సారీ 7000కు పైచిలకు భారత ప్రభుత్వం ఏం చేసిందంటే బంకర్లు నిర్మించిన పరిస్థితి. సో ఆ బంకర్లో కూడా ప్రజలు వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతేకాకుండా సురక్షిత ప్రాంతాలు కూడా తరలించేశారు. అక్కడ ఇప్పటికే మనం బ్లాక్అవుట్ కూడా నిర్వహిస్తున్నటువంటి ఆ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి సో అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే వాళ్ళు ఎంత కవ్వింపు చర్యలకు పాల్పడినా, ఎంత షెల్లింగ్ కి పాల్పడినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు అయితే మనం తీసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సుక్కూరు ఎయిర్ బేస్ దగ్గర భారీ ఎత్తున మనకు సంబంధించినటువంటి అటాక్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్ గా మనం కానీ చూసుకుంటే ఆ రహీం యార్ ఖాన్ pakistan అనేటటువంటి ప్రాంతంలో కూడా ఆ భారత్ కి సంబంధించినటువంటి మిసైల్స్ అక్కడ దిగాయని చెప్పేసి ఇప్పుడే మనకు ఆ సమాచారం కూడా అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే pakistan మాత్రం ఇప్పుడు నోటం అనేది విడుదల చేసింది. అంటే నోటం అంటే ఏంటంటే ఆ ఎయిర్ బేస్ ను మూసేస్తూ, అంటే ఎయిర్ స్పేస్ ను మూసేస్తూ నిర్ణయం తీసుకోవడం అనమాట. సో దాన్ని ఇప్పుడు తీసుకుంది. నిన్నటి నుంచి కూడా వాళ్ళు ఆ యుద్ధ విమానాల ముసుగులో భారత్ మీద డ్రోన్లు అలాగే మిసైల్స్ తోటి విరుచుకుపడినటువంటి pakistan ఇప్పుడు ఏం చేసిందంటే ఇప్పుడు నోటంని జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ గా మనం కానీ చూసుకున్నట్లయితే ఆ pakistan రావడము, అలాగే దెబ్బతిండము, మళ్ళీ ఆ ఇబ్బందులు పడ్డం. సో రెండు కూడా pakistan చెల్లిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న భారీ ఎత్తున భారత్ మీద దాడులకు తెగబడింది. భారత్ మీద దాడులకు తెగబడేటువంటి సందర్భంలో ఖచ్చితంగా చాలా అంశాలకు సంబంధించి అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్లన్నీ కూడా మనం కానీ చూసుకున్నట్లయితే అక్కడ ఏదో జరిగిపోతుంది, ఆ తామేదో ఇండియాని చేసేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చాలా ఆశపడ్డారు. అంతేకాకుండా భారీ ఎత్తున ఏదో చేసుకున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. కానీ అవన్నీ కూడా ఎక్కడ కాకుండా, అంటే ఎక్కడ కూడా అవి లాంచ్ కాకుండా భారత్ ఎప్పటికప్పుడు ఇంటర్సెప్షన్ చేస్తూ కూడా ముందుకి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మాత్రం భారీ ఎత్తున ఈ దాడులకు సంబంధించినటువంటి దాన్ని భారత్ అయితే తిప్పికొడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ సమర్థవంతంగా అంటే డ్రోన్లు కావచ్చు, అంతేకాకుండా మిసైల్స్ కావచ్చు, వాటిని ఎక్కడికక్కడ వాటిని దాడుల్ని ఆపుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Satish.
Right, thank you Raju.